హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి ఆర్ఆర్బిలోని గ్రూప్ 4కి సంబంధించిందండి, జనరల్ సైన్స్ సంబంధించి ఫస్ట్ క్వశ్చన్ చలనం లెసన్ సంబంధించిందండి. రెండవ చలన సూత్రం వీటి మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది. రెండవ చలన సూత్రం వీటి మధ్య సంబంధాన్ని తెలియజేస్తుంది. ఆప్షన్స్ వేగము, ద్రవ్యము, స్థానము, కాలము, స్థానము, వేగము, వేగము, కాలము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, స్థానము, కాలము. నెక్స్ట్ వన్, రెండవ గమన నియమము దీనికి సంబంధించినది. రెండవ గమన నియమము దీనికి సంబంధించినది. ఆప్షన్స్ జడత్వము, ద్రవ్యవేగము, పీడనము, అభిబలము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ద్రవ్య వేగము. నెక్స్ట్ వన్, రెండవ గమన నియమం ఇలా చెప్తుంది. రెండవ గమన నియమం ఇలా చెప్తుంది. ఆప్షన్స్ కొంత నికర బలం ప్రయోగించబడినప్పుడు ప్రతి వస్తువు సమయవేగంతో కదులుతుంది. ఒక వస్తువు యొక్క వేగంలోని మార్పు రేటు దానిపై ప్రయోగించబడే నికర బలంతో మారుతుంది. ప్రతి వస్తువు దాని స్థితిని మార్చుకోవడానికి ఒక నికర బలం పనిచేస్తేనే గాలి నిశ్చల స్థితిలో ఉన్న వస్తువుల నిశ్చల స్థితిలోనూ సమగమనాన్ని కలిగి ఉన్న వస్తువు అదే స్థితిలోనూ ఉంటుంది. ఒక వస్తువు యొక్క ద్రవ్యవేగంలోని మార్పు రేటు ఒక వస్తువుపై బల ప్రయోగ దిశలో ప్రయోగించిన నికర బలానికి అనులోమానుపాతంలో ఉంటుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి రెండవ గమన నియమం ఇలా చెప్తుంది. రెండవ గమన నియమం ఇలా చెప్తుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ఒక వస్తువు యొక్క ద్రవ్యవేగంలోని మార్పు రేటు ఒక వస్తువు బల ప్రయోగ దిశలో ప్రయోగించిన నికర బలానికి అనులోమానుపాతంలో ఉంటుంది. నెక్స్ట్ వన్, ఒక వస్తువు యొక్క ద్రవ్యవేగ మార్పిడి రేటు బలము యొక్క దిశలో అనువర్తింపజేసిన అసమతుల్య బలానికి అనుపాతంలో ఉంటుంది ఈ నియమం. ఆప్షన్స్ న్యూటన్ రెండవ గమన నియమం, న్యూటన్ నాలుగవ గమన నియమం, న్యూటన్ మొదటి గమన నియమం, న్యూటన్ మూడవ గమన నియమం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి న్యూటన్ రెండవ గమన నియమం. First one is right answer. Next one, Newton రెండవ చలన సూత్రం సమీకరణం. న్యూటన్ రెండవ చలన సూత్రం సమీకరణం. Options F equal to mc square, F equal to AP, F equal to MA, F equal to 1/2 mv square. Newton రెండవ చలన సూత్రం న్యూటన్ రెండవ చలన సూత్ర సమీకరణం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి fourth one, F is equal to 1/2 mv square. Next one, క్రింది వాటిలో స్థానం సమయం సంబంధానికి సమీకరణ ఏది? క్రింది వాటిలో స్థానం సమయం సంబంధానికి సమీకరణ ఏది? Options S is equal to UT plus 2AT square, V is equal to U plus AT, 3 is equal to V is 3, third one 3 V is equal to U plus AT, fourth one 2AC is equal to V square minus U square. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one, S is equal to UT plus 2AT square. Next one, ఈ క్రింది సమీకరణాలలో స్థానం వేగం సంబంధం చూపేది ఏది? ఈ క్రింది సమీకరణాలలో స్థానం వేగం సంబంధం చూపేది ఏది? Options S is equal to plus UT plus 1/2 AT square, V is equal to U minus AT, V is equal to U plus AT, 2AC is equal to V square minus U square. ఈ క్రింది సమీకరణ స్థానం వేగం సంబంధం చూపేది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి fourth one, 2AC is equal to V square minus U square. Next one, వేగం సమయం సంబంధానికి ఈ క్రింది వాటిలో సమీకరణ ఏది? వేగం సమయం సంబంధానికి ఈ క్రింది వాటిలో సమీకరణ ఏది? Options 2AS is equal to V square minus U square, S is equal to UT plus 1/2 AT square, U is equal to V plus AT, V is equal to U plus AT. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి fourth one, V is equal to U plus AT. Next one, వేగం బై సమయం is equal to డాష్లో మార్చండి. వేగం బై సమయం is equal to డాష్లో మార్చండి. ఆప్షన్స్ వేగం, గతి చలనం, స్థానభ్రంశం, త్వరణం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, త్వరణం. నెక్స్ట్ వన్, వి వేగంతో కదులుతున్న ఎం ద్రవ్యరాశి గల ఒక వస్తువు ద్రవ్య వేగం. వి వేగంతో కదులుతున్న ఎం ద్రవ్యరాశి గల ఒక వస్తువు ద్రవ్య వేగం. Options MV whole square, MV, MV square, 1/2 MV square. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, ఎంవి.
నెక్స్ట్ వన్, దివ్య ఇవ్వబడిన ఐచ్ఛికాలలో దిగువ ఇవ్వబడిన ఐచ్ఛికాలలో క్రింద ఇవ్వబడిన వస్తువులకు సంబంధించి ఉత్తమమైన వర్గీకరణ ఏది? ఆల్టిమీటర్, బారోమీటర్, డైనోమీటర్, థర్మోమీటర్. వీటికి కింద ఆప్షన్స్ వేడి చేసే సాధనము, నేవిగేషన్ సాధనము, కొలిచే సాధనాలు, బరువు తూచే సాధనాలు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి కొలిచే సాధనాలు. దిగువ ఇవ్వబడిన ఐచ్ఛికాలలో క్రింద ఇవ్వబడిన వస్తువులకు సంబంధించి ఉత్తమమైన వర్గీకరణ ఏది? ఆల్టిమీటర్, బారోమీటర్, డైనోమీటర్, థర్మోమీటర్ ఇవి కొలిచే సాధనాలు. నెక్స్ట్ వన్, గాలి వేగాన్ని కొలవడానికి క్రింది పరికరాలలో దేనిని ఉపయోగిస్తారు? గాలి వేగాన్ని కొలవడానికి క్రింది పరికరాలలో దేనిని ఉపయోగిస్తారు? Options odometer, anemometer, hydrometer, ammeter. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఎనిమోమీటర్. నెక్స్ట్ వన్, ఆటోమొబైల్స్కు అవి ప్రయాణించిన దూరాన్ని తెలియజేయడానికి అమర్చే పరికరం ఏది? ఆటోమొబైల్స్కు అవి ప్రయాణించే దూరాన్ని తెలియజేయడానికి అమర్చే పరికరం ఏది? Options odometer, autometer, RPM meter, speedometer. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ ఓడోమీటర్. ఆటోమొబైల్స్కు అవి ప్రయాణించే దూరాన్ని తెలియజేయడానికి అమర్చే పరికరం ఓడోమీటర్. నెక్స్ట్ వన్, ఆటోమొబైల్ ప్రమాణాలలో ఓడోమీటర్ దీనిని కొలుస్తుంది. ఆటోమొబైల్ ప్రమాణాలలో ఓడోమీటర్ దీనిని కొలుస్తుంది. ఆప్షన్స్ దూరం, ఒత్తిడి, వాసన, వేగం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి దూరం. నెక్స్ట్ వన్, ఖచ్చితమైన దిశలో కదిలే వస్తువు యొక్క వేగానికి శాస్త్రీయ పదం ఏమిటి? ఖచ్చితమైన దిశలో కదిలే వస్తువు యొక్క వేగానికి శాస్త్రీయ పదం ఏమిటి? ఆప్షన్స్ చలనము, గమనము, త్వరణం, వేగం, వెలాసిటీ, సమయం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ వేగం, వెలాసిటీ. నెక్స్ట్ వన్, స్థానభ్రంశం మార్పు వేగాన్ని డాష్ అంటారు. స్థానభ్రంశం మార్పు వేగాన్ని డాష్ అంటారు. ఆప్షన్స్ దూరము, వెలాసిటీ, త్వరణము, వేగము. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ వెలాసిటీ. స్థానభ్రంశం మార్పు వేగాన్ని వెలాసిటీ అంటారు. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో స్థానభ్రంశంనకు సంబంధించి నిజం కానిది. క్రింది వాటిలో స్థానభ్రంశంకు సంబంధించి నిజము కానిది, నిజం కానిదండి. ఆప్షన్స్ అది సున్నాగా ఉండజాలదు, అది రుణాత్మకంగా ఉండవచ్చు, అది సున్నాగా ఉండవచ్చు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్, అది సున్నాగా ఉండజాలదు.